సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం. మీ ఆత్మకు శాంతి చేకూర్చి పరమానందమొసగే సమయం. మీ ఆత్మకు శాంతి చేకూర్చి పరమానందమొసగే సమయం. సమా
పరిశుద్ధాత్మదేవుడు రాసిన ప్రకటన గ్రంథం. ఈ గ్రంథమును చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు నేను త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభువైన యేసు రమ్ము అని ఆ ప్రభువును ఆహ్వానిస్తూ ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
అదిగదిగో కడబూరా రోగునే త్వరలోనా, అదిగదిగో కడబూరా రోగునే త్వరలోనా, అదిగదిగో రారాజు రానుండే మేఘాన, అదిగదిగో రారాజు రానుండే మేఘాన, ఇక వేదన బాధకు వీడ్కోలు, ఇక వేదన బాధకు వీడ్కోలు. మరో యుగాల జగాన సంఘ వేడుకలు నేడే నీకు ఆహ్వానం. శుద్ధుడవవు యేసు రక్తాన, శుద్ధుడవవు యేసు రక్తాన. రేపటి యుగాల ప్రతి అడుగు తెలుసుకో ప్రకటన గ్రంథ ధ్యానాన, తెలుసుకో ప్రకటన గ్రంథ ధ్యానాన, తెలుసుకో ప్రకటన గ్రంథ ధ్యానాన.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? మన జీవితాల్లో కొంతమంది మన గురించి మాట్లాడినప్పుడు మనం భయపడిపోతుంటాం. మన జీవితాల్లో ఈ భయాలు తొలగిపోవాలి అని అంటే దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవించాలి. ఇంత గొప్ప ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడి ఇంత ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునచల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ సతీష్ గారు మరియు రజిత గారు, వారు చీరాల ప్రకాశం డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పాదాల దగ్గరికి సతీష్ గారిని రజిత గారిని తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన కుమారుడు ఇవాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఏ బిడ్డలైతే భయాలలో ఉన్నారు ప్రభువా, ఆ భయాల నుంచి వారికి విడుదల పొందే గొప్ప అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. తల్లిగారు లక్ష్మి గారి కొరకై, సహోదరుడు సంగీత్ ఆ బిడ్డకి లోతైన రక్షణానుభవం కొరకై, సహోదరి సుజాన్ మరియు తన భర్త జాన్ వారి బిడ్డలు నిస్సి ప్రజ్వల్ కొరకై, వీరు నూతన గృహం కట్టడం కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. ప్రభువా, నేను చదివిన ప్రతి పేరు మీకు జ్ఞాపకం ఉండి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నువ్వు వినిన మాటలకు భయపడవద్దు, ఒక ఆత్మని నేను పుట్టింతును. రాజుల రెండో గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం ఆజ్ఞ భయపడవద్దు. రాజుల రెండో గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనం సూక్తి. జ్ఞానము అనేది దేవుని దృష్టికోణము నుండి విషయాలను చూడగల సామర్థ్యము. Wisdom is the capacity to see things from God's. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి ఈ కుటుంబాన్ని ప్రాముఖ్యంగా మీరు బలపరిచి నడిపించుమని ప్రభువా, ప్రాముఖ్యంగా ఈరోజు ఈ రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ కుటుంబంలో ప్రభువా సతీష్ గారు, రజిత గారు, వారి కుమారుడు ఇవాన్, వారి కుటుంబాలంతట్లో ఈ వాగ్దానం నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord. How are you? ఎలా ఉన్నారమ్మా? ఎలా ఉన్నారు బాబు? ఇంట్లో అందరూ బాగా ఉన్నారు కదూ? ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారా? ఈ విషయాలు పదే పదే ఎక్కడానికి ముఖ్య కారణం మీ యోగక్షేమాలు తెలుసుకోవాలని, తద్వారా మీ కొరకు అర్థవంతంగా ప్రార్థన చేయడానికి అవకాశం ఉంది. ఏదో గుడ్డెద్దు చేలోబడినట్టుగా ప్రార్థన చేసేదానికంటే అర్థవంతంగా మీ యొక్క సమస్యలు ఎరిగిన వాడనై మీ కొరకు ప్రార్థన చేస్తే తప్పనిసరిగా ప్రభువారు సమాధానం ఇస్తారు. మంచిది. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన చేస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. మీ కృపాసనాన్ని ధైర్యంగా సమీపించడానికి యేసు ప్రభువారిలో మాకిచ్చిన ధైర్యం కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కుమారుని యొక్క మరణ భూస్థాపన పునరుద్ధానాల ద్వారా మమ్మల్ని రక్షించుకోవడం బట్టి నాయన మీ కృపాసనాన్ని సమీపించే భాగ్యాన్ని మీరు మాకిచ్చారు. ఎంతమంది ప్రార్థనలో పాల్గొంటున్నారో వారందరినీ నిండారుగా దీవించండి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వారిని ముట్టి స్వస్థపరచండి ప్రభువా. కొంతమంది యవనస్తుల యొక్క వివాహాలు జరగడానికి అవకాశం ఉంది నాయన. సరైన భాగస్వాములు మా యవన బిడ్డలకు దొరకడానికి మీరు కృప చూపించమని అడుగుతున్నాం ప్రభువా. వారి యొక్క వివాహ జీవితంనైనా మీ వాక్య పునాదిపై నిర్మించుకునే కృప వారి పట్ల మీరు చూపించమని అడుగుతున్నాం ప్రభు. నాయన, చేరువచ్చిన ప్రియులందరినీ నిండారుగా దీవించండి. మీ వాక్యం ద్వారా మాట్లాడండి. ఏ వాక్యం అయితే విన్నారో ఆ వాక్యాన్ని తమ వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితాలకు అన్వయించుకొని వాక్య ప్రకారం జీవించే కృపను అనుగ్రహించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు తన వాక్య సమృద్ధి చేత మనను దీవించునుగాక. బైబిల్ తెచ్చుకున్నారు కదూ? బైబిల్ తెచ్చుకోవాలి. బైబిల్తో పాటుగా నోటు పుస్తకం కూడా తెచ్చుకొని ఉండి ఉంటారు అని నేను ఆశపడుతున్నాను. తప్పనిసరిగా ఈ రెండు మీ దగ్గర ఉండాలి. ఇంతవరకు ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు దాన్ని మనం కొనసాగిద్దాం. బైబిల్ తెరవండి. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము మొదటి నుంచి ఐదు వచనాల్లో ఏడు ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి అని గత పాఠంలో చెప్పాను. మొదటి భాగాన్ని గత పాఠంలో మనం ధ్యానం చేశాం. మరొకసారి నేను చదువుతున్నాను. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. ఆ ఏడు పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచూ ఇలాగు చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనబర్చెదను. విస్తార జలముల మీద కూర్చున్న, జలముల మీద ఒక వ్యక్తి ఏ రీతిగా కూర్చుంటాడు, కూర్చుంటుంది అనే విషయాన్ని గత పాఠంలో నేను చెప్పాను. మహాజలములు అనే మాటకు అర్థం, జలములు అనే మాటకు ప్రజలను అర్థం. చాలా జనసమూహం ఉన్న ఆ యొక్క ప్రదేశంలో ఒక వేశ్యకు తీర్పు తీర్చబడుతున్నట్లుగా ఈ భాగంలో మనం చూచాం. గత పాఠంలో నేను సవిస్తరంగా మాట్లాడుతూ వచ్చాను. వేశ్య అనే మాటలో ఉన్న ఒక గంభీర సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియ యవన బిడ్డలారా, గత పాఠంలో నేను చెప్పిన విషయాలు మీకు గుర్తున్నాయని నేను ఆశపడుతున్నాను. నా మాటలు జాగ్రత్తగా వినాలి. వ్యభిచారము, పెండ్లి అయిన తరువాత తమ యొక్క శరీరాలను పాడు చేసుకొనడం వ్యభిచారం. జారత్వం, పెండ్లికు ముందుగా జరిగేది జారత్వం. కామ వికారము, పెండ్లి అయినా అవకపోయినా వారి యొక్క జీవితాలలో లైంగిక పాపము కామ వికారముగా మనం చెప్పుకుంటూ వచ్చాం. గత పాఠంలో పరిశుద్ధాత్మదేవుడు చాలా సూటిగా మనతో మాట్లాడుతూ వచ్చారు. దావీదు ఎంతో గొప్పవాడైనప్పటికీ కూడా దావీదు మహారాజు పొరుగువాడైన ఊరియా భారీగా ఉన్న బెత్షెబాతో పాపం చేశాడు. ఎంత విచారకరమైన సంగతి అండి. A man Who is after my own heart, నా హృదయాన్ని వెంటాడినవాడు అని చెప్పగలిగిన సాక్ష్యం పొందిన దావీదు తన యొక్క జీవితంలో ఎంతో భయంకరమైన పాపం చేశాడండి. మొట్టమొదటిగా ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు యెజెబెలు స్త్రీని గూర్చి మనం జ్ఞాపకం చేశాం. బహు భయంకరమైన స్త్రీ, భర్తను ఏనాడు ఖాతరు చేసిన స్త్రీ కాదు. వాక్యం వింటున్న నా ప్రియ చెల్లెండ్రు, ప్రియ అక్కలారా, దేవుడు నీకు శిరస్సుగా ఇచ్చిన నీ భర్తను నీవు మర్యాదగా చూడాలని ప్రభుపక్షంగా నేను మనవి చేస్తున్నాను. యెజెబెలు అనే స్త్రీ తన భర్తను ఎన్నడూ కూడా ఖాతరు చేసిన స్త్రీ కాదు అండి. యెజెబెలు స్త్రీని గూర్చి పరిశుద్ధాత్మదేవుడు ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయించాడు. బైబిల్ మీ ముందున్నాయి కదూ. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఇరవయో వచనాంచి నేను చదువుతున్నాను, మీరు చూడాలి. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసినది ఏమనగా, తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలని స్త్రీని, అండర్లైన్ that, యెజెబెలని స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచున్నది. జాగ్రత్తగా వినాలి. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని కానీ అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. యెజెబెలు అనే స్త్రీ జారత్వంతో జీవించిన స్త్రీ. ఈ యెజెబెలు అనే స్త్రీ ఇక్కడ రాయబడింది కదూ, అది దేనిని జ్ఞాపకం చేస్తుంది అనగా తప్పుడు మతాన్ని జ్ఞాపకం చేస్తుంది, ఫాల్స్ రిలీజియన్. అనేక మంది మతంలో ఉంటారు, మార్గంలో ఉండరు. మరొకసారి నేను మనవి చేస్తున్నాను, ఎంతమంది వింటున్నారో వారు ఒక సత్యాన్ని అర్థం చేసుకోవాలి. Christianity is not a religion. క్రైస్తవము మతం కాదు. Christianity is the way of life. క్రైస్తవం అనేది జీవితానికి ఒక మార్గం అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకునే వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మన దేశంలో ఉన్న ఒక అభిప్రాయం ఏమిటి అనగా, క్రైస్తవులందరూ మతాలను మారుస్తారు, మతంలోనికి మారుస్తారు అని అంటూ ఉంటారు. పిల్లరా, నేను చదువుకున్న వాడిని మతంలో మార్చడానికి నేను బోధించవలసిన పని లేదు అండి. నేను మనవి చేస్తున్నాను, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, పరలోకం, వైకుంఠం, కైలాసం, మోక్షం అని మనం ఏమో పదజాలాలు వాడుతూ ఉంటామో, ఆ పరలోకానికి మార్గం, ఆ పరలోకానికి సత్యం, ఆ పరలోకానికి జీవం నేనే అని యేసు ప్రభువారు చెబుతున్నారు. ఈనాడు మానవుని యొక్క తాపత్రయం పరలోకానికి లేక మోక్షానికి వెళ్ళాలని, అదే కదూ.
ఏ తీర్థయాత్రలు చేసినా, ఏ పుణ్య కార్యాలు చేసినా, ఏమి చేసినప్పుడు కూడా అల్టిమేట్ గోల్ ఏమిటనగా ఆ మోక్షానికి వెళ్ళాలి. దయచేసి గ్రహించాలి. మనలో ఉన్న ఒక అభిప్రాయం ఏమిటనగా మానవ సేవయే మాధవ సేవ అనుకుంటాం. మానవ సేవ చేసినంత మాత్రం చేత కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. అనేక మంది మానవ సేవ చేస్తున్నారు, కానీ హృదయంలో పాపము ఏలుబడి చేస్తుంది. యేసు ప్రభు వారు అన్నారు ఒక మాట ఏమిటనగా, నా కుమారుడా, నీ హృదయం చెడిపోయింది, నీ హృదయంలో పాపం వసిస్తోంది, ఈ హృదయం ఎవరికి అక్కర్లే, ఎందుచేతనగా చెడిపోయిన హృదయం. యేసు ప్రభువారు నీకు సెలవిచ్చేదేమిటి అనగా, నా కుమారుడు, నా కుమార్తె, నీ చెడిపోయిన పాపభరితమైన పాప పంకిలమైన నీ హృదయాన్ని నాకిమ్మో అంటున్నారు. ఎంత ప్రేమ కలిగిన దేవుడండి. ఈ హృదయం ఎవరికైనా కావాలా? ఎంతో కాలం కాపురం చేసిన భార్యకు నీ హృదయం అక్కర్లే, భర్తకు నీ హృదయం అక్కర్లే, నేను కని పెంచిన నీ తల్లిదండ్రులకు నీ హృదయం అక్కర్లే. చెడిపోయిన నీ హృదయాన్ని యేసు ప్రభువారు పిలుస్తున్నారు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. యెజెబెలు అనే స్త్రీ తప్పుడు మతానికి సూచనగా ఉన్నట్లుగా చూస్తాం. నెంబర్ వన్. కనుక ఆ స్త్రీల గూర్చి, నలుగురు స్త్రీల గూర్చి వ్రాయబడింది. మొట్టమొదటిది యెజెబెలు అనే స్త్రీ. రెండవ స్త్రీ ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను, అదేదనగా సూర్యుని ధరించుకొనిన ఒక స్త్రీ. ఆ స్త్రీ ఇశ్రాయేలు జనాంగానికి సూచన అని చెప్పాం. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మూడవది చూసినట్లయితే ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్లయితే పెండ్లె కుమార్తె, పెండ్లె కుమార్తెను సంఘము అని అన్నాం. పెండ్లె కుమార్తె సంఘం, సంఘము స్త్రీతో పోల్చబడినట్లుగా మనం చూస్తాం. ఈ పెండ్లి కుమార్తె సంఘము ఎవరు అనగా, భూలోకంలో అనేక సంఘాలు ఉన్నాయి. అనేక సంఘాలలో ఉన్న వారందరూ కూడా పెండ్లి కుమార్తె గుంపునకు సంబంధించిన వారు కారు. నామకార్థ క్రైస్తవ సంఘం, రక్షింపబడిన వారి యొక్క సమూహం సంఘం. నాలుగవ స్త్రీ మహావేశ్య. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి వచనాన్ని ఇప్పుడే మనం చదివాం. ఈ మహావేశ్య నామకార్థ క్రైస్తవ సంఘానికి గుర్తుగా ఉంది. నామకార్థ క్రైస్తవ సంఘం అంటే అర్థం చేసుకోవాలి, చాలామంది క్రైస్తవ మతంలో పుట్టారు, యేసు ప్రభువారిలో పుట్టలే. క్రైస్తవ మతంలో పుట్టారు, ఏమనుకుంటున్నారు అనగా, క్రైస్తవ మతంలో పుట్టాము, ఆదివారం గుడికి వెళ్తాము, బైబిల్ చదువుతాము, ప్రార్థన చేసుకుంటాము, మా ఇంటికి ఎవరైనా సంఘ కాపరి వస్తేనే కానీ లేక ఎవరైనా సేవకుడు వస్తే ఏదో కొద్దిగా సహాయం చేస్తాము, డబ్బులు ఇస్తాము అనే సంతృప్తి వారి హృదయాల్లో ఉంది. కానీ పాపాన్ని త్యజించుకొని యేసు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించిన అనుభవం ఉండదు. అట్టివారు కూడుకునేదే నామకార్థ క్రైస్తవ సంఘం. మంచిది. ఇది నలుగురు స్త్రీలను గూర్చి మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈ నలుగురు స్త్రీలను గూర్చి మీ మనసుల్లో ఉంచుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. గత పాఠంలో నేను చెప్పాను, పదిహేడవ అధ్యాయం మొదటి ఐదు వచనాల్లో ఏడు సత్యాలు ఉన్నాయి అని నేను చెప్పాను. మొట్టమొదటిది నంబర్ వన్, మొదటి వచనంలో విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య, దాని గురించి ఇంతవరకు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. రెండవది, భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మధ్యములో మత్తులైరి. ఈ వచనాన్ని నేను వివరిస్తున్నాను. తప్పుడుగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది, తప్పుగా అర్థం చేసుకోవద్దు. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి. భూరాజులు అనగా సంఘ నాయకులు, క్రైస్తవ మత నాయకులు, పెద్దలు ఆమెతో వ్యభిచరించిరి, ఆమెతో లాలూచి పడినట్లుగా మనం చూస్తాం. ఎవరైనా సంఘాలలో పెద్దలుగా ఉన్నవారు, నాయకులుగా ఉన్నవారు ఈ వాక్యాన్ని వింటూ ఉంటే నా యొక్క వ్యక్తిగత ఉద్దేశం ఏమిటనగా, పెద్ద పెద్దవారు దేవుని వాక్యాన్ని ఈ రీతిగా చెబుతున్నప్పుడు వినరండి. ఏదో ఆదివారం గుడికి వెళ్ళి వచ్చేస్తాము, ఆదివారం గుడికి వెళ్ళకపోతే దేవుడేమన్నా శిక్షిస్తాడేమో అనే అభిప్రాయమే చాలామందిలో ఉంటుంది. ఈనాడు భక్తి చేసేది గొప్పవారు కాదు, భక్తి చేసేది ఆస్తుపరులు కాదు, భక్తి చేసేది పేదవారు అండి. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి. పెద్దవారు అన్నవాళ్ళు పాపములో జీవిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం. ఎంత విచారకరమైన సంగతి అండి. ఈనాడు దేవుని సంఘము కొండ మీద నుండి పట్టణం వలె ఉండాలి, దీపం వలె వెలుగుమయంగా జీవించాలి. మనం చూస్తాం వారి యొక్క జీవితాలలో త్రాగుడుకు అలవాటు పడిన పెద్దలను మనం చూడటం లేదా? పాపములో జీవిస్తున్న వారు ఎంతమంది వారి యొక్క జీవితాల్లో కనబడుతున్నారు? ఆలోచించాలి. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి. అంత మాత్రమే కాదు, భూనివాసులు ఆమె వ్యభిచార మధ్యములో మతులైరి అని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. భూరాజులు పెద్దలు చేశారు అని అంటే భూనివాసులు, ఈవెన్ సంఘాలలో మామూలుగా వెళ్ళే మనుషుల్లో కూడా పాపం ఉంటూ ఉన్నట్లుగా చూస్తున్నాం. ఇదంతా రీతిగా చెప్పడం వేదనను వింటున్న వారు అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. మీకంటే ఏ విధంగా నేను గొప్పవాడిని కాదు నా ప్రియులరా, నేను మనవి చేస్తున్నా. నా ప్రభు నా యందు కనికరపడ్డారు, నేను మారు మనసు పొందాను, నేను రక్షింపబడ్డాను. ఆనాటి నుండి ఈనాటి వరకు దేవునిలో జీవించడానికి ప్రభు తన యొక్క మహాకృప నా యొక్క గొప్పతనం కాదండి, ఆయన కృప, ఆయన కృప చేతనే రక్షింపబడ్డాను అని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, దేవుడు నిన్ను దీవించి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచి ఒక సంఘంలో నిన్ను పెద్దగా చేస్తే నువ్వు మాదిరిగా ఉండాలి అనేది నీకు ఉద్దేశం. నువ్వు అర్థం చేసుకుని నీ జీవితాన్ని మార్చుకోమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. నెంబర్ టూ, నెంబర్ త్రీ, మూడవ వచనాన్ని చదువుతున్నాను. అప్పుడు ఆత్మవశుడైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని ఏడు తలలను పది కొమ్ములను గల ఎర్రని మృగం మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని. ఈ యొక్క మూడవ వచనంలో మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాను. ఇంతవరకు రెండు విషయాలు చెప్పాను. ఒకటి మహావేశ్య, రెండవది భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మధ్యములో మత్తులైరి. మూడో విషయాన్ని రావడానికి ముందుగా మూడవ వచనంలో ఒక మాట చదివాం. అప్పుడు ఆత్మవశుడనైతిని అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం కదూ. ఈ యొక్క ఆత్మ పారవశ్యత దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే కొంతమంది భక్తులు అటువంటి అనుభవంలో ఉన్నట్టుగా మనం చూస్తాం. నా ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో ఈ యొక్క ఆత్మ వశీకరణలోనికి వచ్చిన భక్తుల యొక్క జీవితాలు చూస్తాం కదూ. ఇదే ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము రెండవ వచనం, వెంటనే నేను ఆత్మవశుడనైతిని. యోహాను గారు ఆత్మ పారవశ్యంలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఆత్మవశీకరణ అనుభవంలోనికి యోహాను గారు వచ్చారు. అంతకు ముందుగా ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదవ వచనంలో కూడా చూసినట్లయితే ఇదే మాట మనం చదువుతామండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పదవ వచనం, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా. అవును, ఆత్మవశీకరణలోనికి వచ్చిన ఎంత గొప్ప అనుభవం. యోహాను గారు ఆత్మ వశీకరణలోనికి వచ్చిన నాలుగు అనుభవాలు ఈ ప్రకటన గ్రంథంలోనే మనం చూస్తాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము పదవచనంలో చూసినట్లయితే, ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి కొనిపోయాను. అవును, మన యొక్క జీవితాల్లో కూడా ఆత్మదేవుడు సంపూర్ణమైన ఆయన యొక్క కార్యాన్ని చేయనట్లుగా ఆయనకు లోబడి జీవించాలని మనవి చేస్తున్నాను. మూడవ వచనం, ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం మూడవ వచనం, అప్పుడు అతడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనిపోగా. ప్రతి మాటలో ఎంతో గంభీరమైన సత్యాలు ఉన్నాయండి. ఆయన ఆత్మవశుడయ్యాడు. ఆత్మ పారవశ్యంలోనికి వచ్చిన తరువాత అరణ్యంలోనికి కొనిపోబడును అని దేవుని యొక్క వాక్యంలో చదువుతున్నాం. చూచారా? ఆత్మ పారవశ్యత, ఆత్మ పారవశ్యత దేవుని యొక్క అనుభవం. అరణ్యంలోనికి కొనిపోబడిన అనుభవం అది లోక సంబంధమైన అనుభవం. అవును, అనేక పర్యాయాలు మన యొక్క జీవితాల్లో కూడా ప్రభువు కొరకు జీవిస్తూ ఉంటే అరణ్యం లాంటి కష్టాలు నష్టాలు మన యొక్క జీవితాల్లో రావడానికి అవకాశం ఉంది. అనేక మంది యవనస్తులు పాపలు అడుగుతూ ఉంటారు, నేను ప్రభు కొరకు ఎంతో జీవిస్తున్నాను, ప్రభువు కొరకు ఎన్నో కార్యాలు చేయాలనే ఆశతో నేను జీవిస్తూ ఉండగా నా జీవితంలో ఎంతగా ప్రభువులో జీవించాలని నేను ఆశపడుతున్నానో, అన్ని కష్టాలు అనుభవిస్తున్నాను, నా జీవితము అరణ్య తుల్యంగా ఉంది అన్నవారిని ఎరుగుదును. ఏలియా యొక్క జీవితంలో కూడా చూసినట్లయితే కర్మెలు పర్వతంపై గొప్ప కార్యాన్ని చేసిన ఏలియా యొక్క జీవితంలో రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం, అరణ్యములోనికి పోయి, మనం అరణ్యం గురించి మాట్లాడుతున్నాం. ఏలియా ఎక్కడికి వెళ్తున్నాడు? అరణ్యములోనికి పోయి ఒక బదిరి వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడే, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడిని కాను, ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకునుమా అని ప్రార్థన చేశాను. కర్మెలు పర్వతంపై బయలు దేవతలను రాజులను గజగజ వణికించిన ఏలియా తన జీవితంలో అరణ్య అనుభవంలో ఎంత నిస్పృహ, నిరాశ. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నీ బ్రతుకు కూడా అరణ్యంలా ఉందా? ధైర్యపరచబడాలని నేను ఆశపడుతున్నాను. యేసు ప్రభువారు బాప్తిసం పొందారు, ఆయన సేవకు వస్తున్నారు. ఆయన బాప్తిసం పొంది ఆయన సేవకు రావడానికి మధ్యలో ఆయన అరణ్యానుభవం గుండా వెళ్ళినట్లుగా చూస్తాం. ఆయన అరణ్యంలో సాతాను చేత శోధించబడిన అనుభవాన్ని మనం చూస్తాం. యేసు ప్రభువారంతటి వాడే అరణ్యానుభవం గుండా వెళితే నీకు నాకు మన యొక్క జీవితాల్లో అరణ్యము వంటి కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తే భయపడవద్దు అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభువారు అరణ్యంలో సాతాను శోధించగా ఆ సాతాన్ని జయించారు. కారణం ఏమిటో తెలుసా? యేసు ప్రభువారు దేవుడైండి కూడా ఆయన దేవుని వాక్యం మీద ఆధారపడ్డారు. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లెమా, నీ అనుభవాల మీద ఆధారపడేదానికంటే నేను మనవి చేసేది దేవుని వాక్యం మీద ఆధారపడమని ప్రభు పక్షంగా మనవి చేస్తున్నాను. అందుచేతనే ఉదయం లేచిన వెంటనే దేవుని వాక్యం చదవాలి, మధ్యాహ్నము దేవుని వాక్యం చదవాలి, రాత్రుల్లో దేవుని వాక్యం చదవాలి. ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు దేవుని వాక్యాన్ని చదవాలి. నా ప్రియ తమ్ముళ్ళు, నా ప్రియ చెల్లెండ్రు, అనుభవంతో నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, దేవుని వాక్యాన్ని మీ యొక్క జీవితాలలో క్షుణ్ణంగా పఠించి జీవితానికి అన్వయం చేసుకోమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మంచిది. అప్పుడు ఆత్మవశుడైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని ఏడు తలలను పది కొమ్ములను గల ఎర్రని మృగం మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని. నేను ఈ ఐదు వచనాల్లో ఏడు పాయింట్స్ ఉన్నాయని చెప్పాను కదా, రెండు చెప్పాను, మూడవది ఇప్పుడు చెబుతున్నాను. ఏమిటనగా ఎర్రని మృగము మీద కూర్చుండిన ఒక స్త్రీ, ఏడు తలలు, ఏడు తలలు మీరు చూస్తున్నారు కదా, ఏడు తలలు పది కొమ్ములు, మీరు లెక్క పెట్టండి, పది కొమ్ములు గల ఎర్రని మృగం మీద కూర్చున్న ఒక స్త్రీ. ఎర్రని మృగం, ఈ మృగం యొక్క రంగు ఎరుపు రంగు.
ఈ ఎరుపు రంగు దేనికి సూచన అనగా, ఎరుపు డేంజర్, అపాయానికి సూచన. రక్తము ఎర్రగా ఉంటుంది, హత్యకు సూచన, నరహత్యకు సూచన. కాబట్టి ఈ సాతానుడు వెరీ డేంజరస్ ఫెలో, చాలా అపాయకరమైన వ్యక్తి అని గ్రహించాలి. అవును, ఎవరైతే ఈ సాతానుని యొక్క అడుగుజాడల్లో నడుస్తారో వారు కూడా అపాయకరంగా జీవిస్తారు. ఎంతోమందిని చూస్తూ ఉంటాం, నరహత్య పాపంలో జీవిస్తూ ఉంటారు. నరహత్య అనంటే ఒక సత్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక కత్తి తీసుకుని వెళ్ళి ఒక పీక నరకడమే నరహత్య కాదు. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, యేసు ప్రభువారు నరహత్యకు క్రొత్త భాష్యాన్ని చెప్పారు. ఏమిటనగా, నీ సహోదరుని చూచి ద్రోహి అనంటే నరహత్య చేసినట్లే కదూ. నా ప్రియ తమ్ముడు, నీ భార్యను ఎన్నిసార్లు అమానుష్యంగా తిడుతున్నావు? ప్రియ చెల్లెమ్మ, నీ భర్తను ఎన్నిసార్లు అమానుష్యంగా తిడుతున్నావు? అది నరహత్యతో సమానము అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకున్న వల్లని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. నాలుగవ పాయింట్ ఏమిటనగా, ఏడు తలలు పది కొమ్ములు. తల జ్ఞానానికి సూచన, ఏడు సంపూర్ణ సంఖ్య. ఏడు తలలు అనగా సంపూర్ణమైన జ్ఞానం కలిగింది. ఈ ఎర్రని మృగం మహాఘటసర్పం. ఈ యొక్క మహాఘటసర్పం ఎరుపు రంగు. ఈ యొక్క వేశ్య కూర్చున్న ఈ యొక్క మృగం ఎరుపు రంగు, ఎరుపు అపాయానికి సూచన అని చెప్పాను కదూ. ఈ యొక్క మృగానికి ఏడు తలలున్నాయనగా సంపూర్ణమైన జ్ఞానం కలిగింది. ఈ ఏడు తలలు గూర్చి ఈ యొక్క అధ్యాయంలోనే ఇంకొక మాట ఉంది. ఈ ఏడు తలలు ఏడు కొండలు అని దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. ఈ విషయాలు నేను సవిస్తరంగా మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ ఏడు కొండలు ఏమిటో, ఈ ఏడు కొండల పేర్లు ఏమిటో, ఈ ఏడు కొండలు ఏడుగురు రాజులు అని ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ వచ్చే పాఠంలో సవిస్తరంగా మనం ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథం పదిహేడు అధ్యాయం మిగిలిన వచనాలు చదువుకొని సకాలానికి రమ్మని ప్రభు పక్షంగా నేను మనవుతున్నా.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.